ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకౌంట్ చేస్తాను. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకౌంట్ చేస్తాను. King of pentacles. సుఖంగా జీవించాలని ప్రతి వాడికి కోరిక ఉంటుంది. అయితే అందరికీ అలా ఉండదు. మనం కోరుకుని పొందుతామా పొందమంది కాలం నిర్ణయించాలి. అయితే మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. ఈ సమయంలో మీరు ఆశావహ దృక్పథంతో ప్రయత్నం చేస్తూ ఉండాలి. మొదటి వారం అంతా మీకు ఎలాగే సాగిపోతుంది. రెండు వారంలో కొంత సానుకూలత ఉంటుంది. అయితే జీవన గమనంలో కానీ దేంట్లో కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు, కష్టాలు, చికాకులు ఏమీ ఉండవు. నడిచిపోతూ ఉంటుంది. సక్సెస్ రేటు కొంత తక్కువగా ఉంటుంది. అనుకున్నది అనుకున్నట్టు ఖచ్చితంగా చేయలేని స్థితి ఉంటుంది. కానీ దానివల్ల నష్టమేం జరగదు. లైఫ్ సాఫీగా సాగిపోతుంది. అయితే మీ ప్రయత్నం చేస్తూ ఉండాలి, కొనసాగిస్తూ ఉండాలి. మీ పని మీరు చేయండి, ఫలితం భగవంతుడు ఇస్తాడు, నమ్మాలి మీరు. అలా నమ్మి మీ జీవనం సాగించాలి ఈ సమయంలో. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past three of wands, present high priestess, future hermit. మీ గతంలో ఆశావహ దృక్పథంతో ఏదో వస్తుంది మనకి అనేటువంటి ఆశతో జీవన సా జీవనగమనం సాగిన స్థితి, అలాగే ప్రయాణాలు ప్రయాణాలు సూచిస్తున్నటువంటి స్థితి ప్రస్తుతం వస్తే కొంత మీరు మొహమాటం మొదలాలి. మీరు అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అనుకుని చెప్పి కాలయాపన చేయకూడదు. అవకాశం ఒడిసిపట్టుకోవాలి. అవకాశం రాదు, అవకాశం కోసం ప్రయత్నం చేయాలి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీకున్న విద్య, విజ్ఞానం, తెలివి ప్రదర్శించే సమయం వస్తుంది, ప్రదర్శించాలి. లేకపోతే కొంత సక్సెస్ఫుల్ అని తగ్గే అవకాశం ఉంటుంది. మీరు జాగ్రత్తగా కొంచెం మొహమాటం వదిలిపెట్టి మీ మనసు ఉద్దేశాలు మీరు ఓపెన్ చేసి మీరు మాట్లాడితే మీకు భవిష్యత్తులో మంచి వృద్ధి కలుగుతుంది, గైడెన్స్ దొరుకుతుంది. మీ జీవితంలో మీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు, మీ పాస్ట్లో వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వస్తారు మీ జీవితంలోకి. మంచి గైడెన్స్ ఇస్తారు. కెరీర్ పరంగా అది కూడా మంచి గైడెన్స్ దొరుకుతుంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా కింగ్ ఆఫ్ కప్స్, సామాజికంగా Four of cups. కుటుంబపరంగా మీరు చెప్పదగిన ఇబ్బందులు సమస్యలు ఏమి ఉండవు. ప్రశాంతంగానే ఉన్నట్లు హ్యాపీగా మీరు జీవిస్తారు. ఒంటరిగా ఉన్న ఒంటరితనం కూడా మీరు ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది. సామాజికంగా వచ్చే అవకాశం ఇది వదులుకోవద్దు. మీకు మంచి అవకాశాలు వస్తాయి. మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి నిర్లక్ష్యంతో మీరు నాకు అక్కర్లేదని వదిలేసుకుంటే అవకాశాలు పోతాయి. అందువల్ల ఇక్కడ మీకు జనరల్ కంటే హై ప్రెస్టెస్ వచ్చింది కదా, అందువల్ల మీరు ఏంటంటే వచ్చిన అవకాశం మీరు నోరు తెరిచి అడగాలి, వచ్చిన అవకాశం ఒడిసి పట్టుకోవాలి, వదులుకోకూడదు ఏది కూడా. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? మెజిషియన్ బాగుంటుంది, మంచి డెవలప్మెంట్ వస్తుంది, మీకున్న తెలివి విజ్ఞానం గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు, మంచి అవకాశాలు వస్తాయి. వచ్చిన అవకాశం ఒడిసి పట్టుకోండి, ఏది వదులుకోవద్దు. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం మీకు దొరుకుతుంది. అన్ని రకాల సహాయ సహకారాలు మీకు అన్నీ కూడా దొరుకుతాయి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? Eight of swords. ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం దొరికే అవకాశం కొంత తక్కువ అని చెప్పాలి. ఈ సమయంలో మీకు మీరు గట్టిగా ప్రయత్నం చేయడం కూడా పరిస్థితులు అనుకూలంగా ఉండవు. అందువల్ల కొంత ఇబ్బందికరంగా వాతావరణం ఉంటుంది, వచ్చే అవకాశం తక్కువ. మొదటి వారం అంతా కూడా మీకు ఏమాత్రం ఎంకరేజ్మెంట్ ఏమి ఉండదు. రెండో వారం ఏదైనా గట్టిగా ప్రయత్నం చేస్తే కొంతవరకు ఫలితం దక్కే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వల్ల కూడా బాగుంటుంది. ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుంటారు, సపోర్ట్ దొరుకుతుంది, మీరు అడిగిన తడువుగా సహాయం చేస్తారు, బాగుంటుంది. ఇబ్బంది ఏమీ లేకుండా ప్రశాంతంగా బిజినెస్ అన్నీ సాగుతాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్ సామాన్యంగా ఉంటుంది. మీ దగ్గర బ్యాకప్ ఉన్న మనీ తీసి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అప్పు చేయకుండా కాలం గడుస్తుంది, కానీ కొంత మీరు దాచిపెట్టిన డబ్బు తీసి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొంచెం ఖర్చులు తగ్గించుకుని మీరు లిమిట్గా ఉంటే మంచిది, లేకపోతే అనవసరంగా డబ్బులు వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్. ఆరోగ్యపరంగా మీకు ఇబ్బంది ఏమి ఉండదు. మీ డిపెండెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంత హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, దానివల్ల మీకు కొంత ఆందోళన ఒత్తిడి ఎదుర్కొంటారు. ప్రత్యేకంగా మీకంటూ ఎటువంటి అనారోగ్యాలు ఏమి ఉండవు, పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హ్యాంగ్డ్ మ్యాన్. మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి విషయాలు తలదూర్చరు, ఎందులో తలదూర్చరు, ప్రశాంతంగా ఉంటారు. మీరు మీ పని మీరు చేసుకోండి, ఇదే మీకు ముఖ్యమైన సూచన. ఎవరి విషయంలో తలదూర్చొద్దు, ఎందులో మీరు కలగ చేసుకోవద్దు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టెంపరెన్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? డెత్. డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. హీరోఫెంట్ చెప్తాం. స వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Knight of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? Nine of cups. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Ten of cups. మగవారు కొంచెం తొందరపడకుండా ఏ విషయమైనా కానీ ఏదైనా కానీ ఆచితూచి వ్యవహరించాలి. ప్రయాణాల్లో వాటిలో కూడా జాగ్రత్తగా ఉండండి. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం వాల్యుబుల్స్ చూసుకోండి, ఎవరికి మాట ఇవ్వద్దు, ప్రయాణాలు జాగ్రత్తగా చూసుకోండి.
లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం, డబ్బులు రూపాయి పది రూపాయలు ఖర్చు పెట్టేసుకునే అవకాశం ఉంటుంది. ఆడవారికి సంబంధించి కొంత అవమానకరమైన సంఘటన ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా మీరు ఎంతమంది చేసినా కానీ మిమ్మల్ని ఇన్సల్ట్ చేసి మీరు ఎంత తప్పులు చేస్తారన్నట్టు మిమ్మల్ని చూపించే ప్రయత్నం జరుగుతుంది. గౌరవాన్ని భంగం కలిగే అవకాశం కొంతమందికి ఉంటుంది. అది కూడా ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు మధ్యలో జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా దేంట్లో కూడా కలెక్ట్ చేసుకోవద్దు. వైవాహిక జీవితంలో కొన్ని ఊహించిన చిక్కులు చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరం ఘర్షణభూత వాతావరణం లేకుండా చూసుకోండి. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. లేకపోతే కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సంతానపరంగా చెప్పుకోదగిన ఇబ్బందులు లేవు. సంతానానికి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి రావు. సంతానానికి వృద్ధి కలుగుతుంది. గౌరవప్రదంగానే ఉంటుంది, పర్వాలేదు. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది. ఫ్యామిలీతో కలిసిమెలిసి ఉంటారు. అనుకూల వాతావరణం ఉంటుంది. అన్ని రకాలకు కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమీ కనబడట్లేదు. నక్షత్రాల వారికి తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్ చెప్తాను. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of pentacles. Makha నక్షత్రం మూలా నక్షత్రం వాళ్ళకి మీకు లోకం తీరు అర్థమవుతుంది. మీరు ఎవరి కోసం తాపత్రయం పడుతున్నారు, ఎవరి కోసం మీరు ఆరాటం పడుతున్నారు, వాళ్ళ దృష్టిలో మీరు ఉన్నారా, వాళ్ళ ప్రపంచంలో మీరు ఉన్నారా లేరా, ప్రయారిటీ ఏంటి, మీకు ఎంత విలువ ఇస్తున్నారు, మీ గౌరవం ఏమిటి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. మనిషి యొక్క మనస్తత్వాలు లోకం పోకడ అర్థమవుతుంది. అయినప్పటికి కూడా ఒక ప్రేమ అభిమానంతో మీరు ప్రయాణం సాగిస్తూ ఉంటారు. పర్వాలేదు. మీరు కొంచెం నిదానంగా ఉండి తొందరపడకుండా మాట జారకుండా ఉంటే ఆరో తారీఖు తర్వాత మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మొదటి వారం మాత్రం కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. సరిగ్గా మీకు రెస్పాన్స్ సరిగ్గా ఉండదు. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు ఒకసారి మీ జాతకం చూపించుకోండి. గ్రహదోషం కనబడుతోంది. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థిక ఆరోగ్యపరంగా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఇబ్బందులు ఎదురు కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా లేకపోతే అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ మూలా నక్షత్రం వారు వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న కలతలు తలెత్తే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదంలో చాలా బాగుంటుంది. అన్ని రకాలకు కూడా ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. పరిస్థితులు చక్కబడతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. అన్నింటిలో కూడా కలిసి వచ్చే కాలము సక్సెస్ అనేది మీకు ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి? చారియట్. మీరే పరిహారం చేయలేరు, చేయబుద్ధి కాదు. ఇంకొకటి తీసుకుందాం. డెవిల్. దిష్టి తీయించుకోండి. దిష్టి తీయించుకోండి సరిపోతుంది. పూర్వదుర్గనాశిని మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గనాశిని మహామాయాయే స్వాహ. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? స్టార్. మీ జన్మ నక్షత్రం హోమం చేయించుకోండి. నవగ్రహాన్ని ప్రదక్షిణం చేయండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? ఫూల్. వటక భైరవ హోమం చేయించుకోండి. ఓం హ్రీం బొం పటకాయ ఆవతరణాయ కురుకురు వటకాయ ఓం హ్రీం బొం స్వహ. వటక భైరవుని ఆరాధన చేయండి, బాగుంటుంది. భైరవ కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు. చిన్న చిన్న చిక్కులు చికాకులు ఇబ్బందులు ఉంటాయి. ఏ సమస్య వచ్చినా కానీ నిదానంగా ఎదుర్కోండి. తొందరపడద్దు, ఆవేశపడద్దు, మాట జారద్దు. ఈ పరిహారాలు కూడా ఈ మొదటి వారం జరుగుతాయి. వాటి సంబంధించిన వీడియో అప్లోడ్ చేస్తాను. డేట్ నిర్ణయం అయిన తర్వాత చూడండి. శుభం భూయాత్.